కోట శ్రీనివాస్ గారు మరణించడం చాలా బాధాకరమైనటువంటి అంశం. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక తండ్రిగా, విలన్గా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకతని సంతరించుకుంటున్నటువంటి సందర్భం. కొన్ని చిత్రాలు కోట శ్రీనివాసరావు గారి వల్లనే ఆడినటువంటి సందర్భాలను కూడా మనం చూసినాం. మరి 750 చిత్రాల్లో వారు నటించి సినిమాల్లో జీవించినటువంటి వ్యక్తి. నంది అవార్డ్స్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి, ఫైమా అవార్డ్స్ కానివ్వండి, మరి వారికి వచ్చి రావడమే కాకుండా ఒక బ్యాంక్ ఎంప్లాయీగా, ఆ తర్వాత రంగస్థానంలో నాటకాలు వేస్తున్నటువంటి సందర్భంలో మరి చలనచిత్ర పరిశ్రమకు రావడం, వారి యొక్క సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. కొంతమంది చరిత్రలో మరి పుట్టడం, చనిపోవడం అనేది సర్వసాధారణమైనప్పటికీ చరిత్రలో మిగిలిపోయేటువంటి వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. వారికి నాకు చాలా అనుబంధం. చాలా సందర్భాలలో వారి ఆరోగ్యరీత్యా కూడా నేను చాలా సందర్భాల్లో వారితో మాట్లాడడం. రెండోది, శాసనసభలో కూడా ఒక ఎమ్మెల్యేగా మేమందరం కలిసి పనిచేసినటువంటి సందర్భంలో ప్రతిరోజు వారి దగ్గర కూర్చొని చాలా విషయాలు నేర్చుకుంటున్నటువంటి సందర్భం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు చలనచిత్ర పరిశ్రమకు తీరని లోటు, ఇటువంటి గొప్ప నటుని కోల్పోవడం అనేది బాధాకరమైనటువంటి అంశం. మరి ఆ భగవంతుడు ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నా సంతాపాన్ని ప్రకటిస్తాను.
వారి బిగినింగ్ ప్రయాణం అంటే స్టార్టింగ్‌లో ఆయన తొలి రోజుల్లో ఉన్న ప్రయాణం మా అందరికీ అనుబంధం అనమాట. అందువల్ల ఇందాక శ్రీను చెప్పినట్లుగా 'వందే మాతరం' సినిమా చాలామందికి బ్రేక్ ఇచ్చినటువంటి సినిమా. ముఖ్యంగా కోటా గారికి కూడా చాలా పెద్ద బ్రేక్ అది. ఆ తర్వాత ప్రతిఘటన. సో, అట్లా టి. కృష్ణ గారు, మా అన్నగారు టి. కృష్ణ గారు, మాదాల రంగారావు వీళ్ళ ఈ నేపథ్యానికి ఆయనకు ఎక్కువ దగ్గర సాన్నిధ్యం ఉంది. తర్వాత కాలంలో అందరూ ఇక్కడ ఫిలిం నగర్‌లోనే ఉంటాం కాబట్టి చాలా సందర్భాల్లో వారిని కలవడం జరిగింది. సరే, అనారోగ్యం అందరికీ వచ్చేదేది తప్పకుండా. నిజంగా ఆయన చాలా గొప్ప అచీవ్‌మెంట్ చేశాడు. మనం అందరం గుర్తుపెట్టుకునే ఒక గొప్ప మహానటుడు. వారి మరణం నిజంగా తెలుగు సినిమా పరిశ్రమకు చాలా తీరని లోటు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను.
కోట శ్రీనివాసరావు అనే బ్రాండ్ని ఈ తరంలో ఉండేవాళ్ళు ఎవరు రీచ్ అవ్వలేరు, జరగదు. ఎంతటి విలక్షణ నటుడో మనందరికీ తెలిసిందే. కానీ తన చివరి శ్వాస వరకు నటిస్తూనే ఉండాలనేది ఆయన ఇది. లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా అతను నటించలేకపోవటం, నేను ఈ మధ్యనే ఒకసారి వచ్చి కలిసినప్పుడు తను బాధ ఎక్స్ప్రెస్ చేశాడు. అంటే నేను మనుషుల్లో తిరుగుతూ ఉంటే నాకుండే ఎనర్జీ వేరు, నేను ఇంట్లో కూర్చొని ఉంటే నాకుండే డిస్కంఫర్ట్ అని. ఏదేమైనప్పటికీ ఒక మహోన్నత వ్యక్తి, గొప్ప నటుడు, నాకు చాలా ఆప్తుడు. అంటే నా సినిమాలకి డబ్బులు లేకుండా కూడా పనిచేసిన నటుడు ఆయన. అంటే ఒక ప్రొడ్యూసర్ కష్టాలు తెలిసినటువంటి నటుడు. ఇలాంటి మహత్తరమైన వ్యక్తి నటుడు నిర్మాతలకు దొరకడు. నేను ఆల్ ఇండియా ఫెడరేషన్ తరఫున, సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ తరఫున, తెలుగు చిత్ర పరిశ్రమ తరఫున ఒక ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఏ పాత్ర చేసినా పాత్రే కనపడద్దు తప్పితే కోట గారు కనపడరు. కొంతమంది చేస్తున్నప్పుడు వాళ్ళే కనపడతారు తప్పితే పాత్రలు కనపడవు. కానీ కోట గారు అంతే వచ్చారు, అందరిలాగే ఎస్వి రంగారావు, రాజనాల పెద్ద పెద్ద నటుల్లాగానే వచ్చారు. వారి కార్యక్రమాన్ని వారు పూర్తి చేసుకున్నారు, వెళ్ళారు. కానీ కొన్ని తరాల వరకు ఆయన మిగిలిపోతాడు ప్రేక్షకుల హృదయాల్లో. నాలాంటి నటుడులకి ఎంతో ఆదర్శనీయుడు నటనలో. ఈ రోజున ఆయన పరమోదించడం బాధాకరమైనా కానీ భౌతికంగా ఎవరైనా సరే దూరం అయిపోవాలా, మన మనసుల్లో మాత్రం చిరస్థాయిగా ఉంటాడు.